దేశ ప్రధానిగా ఉంటూ రాజ్యాంగేతర పనులు ఆయన చేయటం అనేది జరుగుతూ ఉన్నది. రాజ్యాంగాన్ని మొత్తం కూడా పక్కన పెట్టి ఇవాళ ఆయన అనుసరించే విధానాలన్నీ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పేటువంటిదే రాజ్యాంగం, అదానీ అంబానీ కార్పొరేట్ శక్తులు చెప్పేదే రాజ్యాంగం, తర్వాత తన బుర్రలో అమిత్ షా బుర్రలో ఉన్నదే రాజ్యాంగం. త్రిపుల్ ఇంజన్ సర్కార్, మోడీ అమిత్ షా ఒక ఇంజన్, కార్పొరేట్ కంపెనీలు ఒక ఇంజన్, ఆర్ఎస్ఎస్ ఒక ఇంజన్. ఈ త్రిపుల్ ఇంజన్ సర్కార్ అనేది ఇలా సవారు చేస్తా ఉంది దేశం మీద. ఎవరిని బతకనిచ్చేటువంటి పరిస్థితి లేదు. ప్రత్యేకంగా కేరళ రాష్ట్రం మీద ఎందుకు ఈ దాడి మొదలుపెట్టింది? దేశంలో అన్ని రాష్ట్రాల కంటే కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం సిపిఎం పార్టీ నాయకత్వంలో, విజయన్ గారి నాయకత్వంలో ఎన్ని లోపాలు వెతికినా కూడా దొరకటం లేదు. అనేక రాష్ట్రాల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రభుత్వాలని బలహీనపరచడం, లేకపోతే పార్టీలను చీల్చటం, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయటం, ఇష్టం వచ్చినట్టుగా అనేక రాష్ట్రాల్లో ఈయన గారు అధికారంలోకి వచ్చినాక 6-7 రాష్ట్రాల్లో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలని కూల్చడం అనేది జరిగింది అక్రమమైనటువంటి పద్ధతుల్లో. కానీ కేరళ రాష్ట్రాల్లో ఎంత ప్రయత్నం చేసినా ఒక్క ఎమ్మెల్యే వాళ్ళకు దొరకట్లే, ఒక్క అవినీతి పరుడు మినిస్టరు దొరకట్లే. అక్కడ మంచి పరిపాలన సాగుతా ఉన్నది. సైద్ధాంతికంగా రాజకీయంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలని, ఆర్థిక విధానాన్ని ఎదుర్కొనేటువంటి పార్టీగా, మొదటి పార్టీగా, మొదటి శక్తి కలిగినటువంటి పార్టీగా ఇవాళ సిపిఎం వామపక్ష ప్రభుత్వం ఉంది. అందుకనే ఎన్ని వైపులా వెతికినా కూడా వాళ్ళు సందేయటం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పరంగా కేంద్రం నుంచి వేయాల్సినటువంటి గ్రాంట్స్ అంటే ఇప్పుడు 40,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వాళ్ళకు బకాయి ఉన్నది. 40,000 కోట్ల రూపాయలు తర్వాత ఏంటంటే ఒక శాస్త్రీయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండేటువంటి సంబంధాలను బట్టి ఏంటంటే వాళ్ళకి ఇవ్వాలి, న్యాయంగా రావాలి. కానీ ఆ 40,000 కోట్ల రూపాయలు వివిధ గ్రాంట్స్ ఇవ్వకుండా తొక్కిపట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసి ఆ ప్రభుత్వం పనిచేయటం లేదు, ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో, పథకాలను అమలు చేయటంలో ఫెయిల్ అయిందనిపించి ఆ రకంగా ఏంటంటే దాన్ని అప్రతిష్ట పాలు చేయాలనేటువంటి కుట్రతోటే ఇవాళ కేరళ ప్రభుత్వం మీద అన్ని వైపులా దాడి మొదలు పెట్టడం అనేది జరుగుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి గవర్నరు ఆయన వీధుల్లోకి వచ్చి మంత్రులతో తగాద పెట్టుకుంటా ఉన్నాడు.
గవర్నర్ ఆయన లేకపోతే ఏంటి, ఆయన గవర్నర్ కాదు, ఒక బీజేపీ నాయకుడిగా ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి అతను అక్కడ పెట్టి ప్రతిరోజు ఏంటంటే ప్రభుత్వంతో తగాదా, మంత్రులతో తగాదా, ట్రాన్స్ఫర్ల విషయంలో తగాదా, బిల్లులు పాస్ చేయకుండా తొక్కిపట్టడం ఒకటి కాదు, అన్ని విధాలుగా గవర్నరు, మరి కేరళ గవర్నర్ ఏంటంటే ఆ ప్రభుత్వానికి సహకరించకుండా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అందుకనే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం వాళ్ళు ఒకటే లక్ష్యం పెట్టుకున్నారు, దేశం మొత్తంలో మేమే పెత్తనం చలాయించాలి, తర్వాత ఒకే పార్టీ ఉండాలి, ఒకే మతం ఉండాలి, ఒకే భాష ఉండాలి, ఒకే నాయకుడు ఉండాలి. అది మోడీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆలోచనతో ఉండాలి. వాళ్లకు వ్యతిరేకంగా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా వాళ్ళని బతకనిచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్లకు వ్యతిరేకంగా ఎవరు రాతలు రాసినా లేకపోతే మాట్లాడినా కూడా వాళ్ళ మీద కేసులు, తర్వాత దాడులు, లేకపోతే చంపేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. వాళ్లకు వ్యతిరేకంగా ఎవరన్నా పారిశ్రామికవేత్తలు కాస్త పెట్టుబడిదారులు మాట్లాడినా కూడా వాళ్ళ వ్యాపారాలు సాధించే పరిస్థితి లేదు. వాళ్ళని లొంగ తీసుకోవటమా, లొంగకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి నిఘా సంస్థలన్నింటినీ మరి ఉపయోగించేదంటే గవర్నర్లని నిఘా సంస్థలను ఉపయోగించి ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేయటం అనేది జరుగుతూ ఉన్నది. అసలు ఈ దేశాన్ని ఎటు తీసుకుపోతా ఉన్నారు, ఏం జరుగుతా ఉందని చెప్పేసి అలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఆయన దేశ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటన్నా పరిష్కారం చేశాడా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఉద్యోగాలు ఇప్పేకపోగా ఉన్న ఉద్యోగాలు ఎడబిగుతా ఉన్నాడు. నల్ల డబ్బు బయటికి తీసుకొస్తానని చెప్పి ఒక్క రూపాయి తీసుకొచ్చి ఎవరికి ఇచ్చింది లేదు. నల్ల డబ్బు పెరుగుతుంది, ఇంకా కుబేర్లుగా పెరుగుతా ఉన్నారు తప్ప ఎక్కడ ఎవరికి ఇచ్చింది లేదు. తర్వాత బ్యాంకుల్లో వేల కోట్ల అప్పులు తీసుకొని ఎగ్గొట్టిన వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేస్తానని ఎక్కడ ఒక రూపాయి రికవరీ చేసింది లేదు, ఎవరిని పట్టుకొచ్చింది లేదు. ఈ రకంగా రైతు వ్యతిరేక చట్టాలు, కార్మిక వ్యతిరేక చట్టాలు, ఈ రకంగా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు, పన్నుల మీద పన్నులేసి అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి ఇవి సరిపోవని చెప్పి ఉన్న ఆస్తులు మొత్తం కూడా హోల్సేల్ గా ఇవాళ కార్పొరేట్లకు కట్టబెట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇటువంటి ముదనష్ట ప్రధాని ఏ భాషలో తిట్టినా కూడా తప్పులేదు. ఇటువంటి ప్రధాని మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు మనం చూడలే. పెద్ద నటుడు ఇప్పుడు ఇన్ని పాపాలు చేస్తూ ఆయన మొత్తం ఈ పాపాలన్నీ కడిగేసుకోవటానికి రామభజన చేస్తా ఉన్నాడు. అంతా రామమే అంటా ఉన్నాడు. రేపు ఓట్లు కూడా రామునికే వేయాలా, మరి ఎవరికి వేయాలి?
ఇవాళ సమస్య పరిష్కారం కావాలంటే ఎవరికి దరఖాస్తులు పెట్టుకోవాలి? ఇప్పుడు అయోధ్య పోయి అక్కడ దరఖాస్తులు ఇచ్చుకోవాలా? ఏంటి అర్థం కానటువంటి విషయం. ఈ రాముడు అనేది, మతం అనేది వ్యక్తిగతమైనటువంటిది, సెంటిమెంట్కి సంబంధించింది. ఎవరికి వాళ్ళు గౌరవించుకుంటారు, భక్తి ఉన్న వాళ్ళు పూజించుకుంటారు. కానీ ఏంటంటే ఎన్ని రాజ్యాంగేతర పనులు, నిజంగా చెప్పాలంటే దేశద్రోహులు, రాజద్రోహులు అంటే వీళ్ళే. మోడీయే ఫస్ట్ ఈ దేశద్రోహిగా, రాజ్యాంగ ద్రోహిగా మనం చెప్పుకోక తప్పదు. అలాంటి దుర్మార్గమైనటువంటి పనులు ఇవాళ మోడీ అనుసరించడం అనేది జరుగుతూ ఉన్నది. మరొకసారి కాక అధికారంలోకి వస్తే ఇక ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఏమీ మిగిలిండదు. తర్వాత ఏ పార్టీలన్నీ కూడా మరి ఏంటంటే ఆ కార్యక్రమాన్ని నడపకుండా ఉంచేటువంటి పరిస్థితి ఉండదు. చాలా నిరంకుశమైనటువంటి పోకర్లో పోవటం అనేది జరుగుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగానే పెద్ద ఎత్తున ఈ మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ ఉద్యమించవలసినటువంటి అవసరం వచ్చింది. అందుకని ఇవాళ కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి తర్వాత అక్కడ మన ముఖ్యమంత్రి గారు, మంత్రులు, తర్వాత ప్రజాప్రతినిధులు అక్కడ ధర్నా చేస్తున్నారంటే ఒక్క ఇష్యూ కాదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మన అసెంబ్లీ కూడా జరుగుతూ ఉంది. రాఘవులు గారు చెప్పారు, అసెంబ్లీలో ప్రత్యేకంగా కేరళ రాష్ట్రము తర్వాత అక్కడ ముఖ్యమంత్రి గారు వారు చేసేటువంటి ధర్నాకి సంఘీభావంగా ఒక తీర్మానం, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ప్రత్యేకంగా కేరళ సంబంధించినటువంటి దానిపైన ఒక తీర్మానం కూడా మేము బలపరుస్తున్నాం, సంఘీభావం తెలియజేస్తున్నాం అని చెప్పి ఒక తీర్మానం కూడా చేసి పంపడం అనేది అవసరం అని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఏదన్నా అందరూ కలిసి ముఖ్యంగా ఏంటంటే ప్రతిఘటించవలసినటువంటి అవసరం ఉంది. రాబోయే కాలంలో ఇంకా అనేక రకాల నష్టాలు, కష్టాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా వాళ్ళకి అడ్రస్ లేకుండా మరి చేయటం వల్లనే ప్రజాస్వామ్యం నిలబడుతుంది, రాజ్యాంగం నిలబడుతుంది. తర్వాత ఏంటంటే ఈ దేశంలో కొన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే ఏ పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఈ దేశంలో అధికారంలో ఉండటం కాదు కదా, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క పెత్తనాన్ని లేకుండా తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరం కూడా సిద్ధమై ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ మరి కేరళ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఆ ధర్నాకి మన వైపు నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు, సంఘీభావాన్ని తెలియజేస్తూ సెలవు.